స్థానికంగా ఉన్నటువంటి సీతక్క గారు వైనాడు వెళ్ళి ఇరవై లక్షలు ఇవ్వడం కాదండి. ఏజెన్సీ ప్రాంతంలో ఆదివాసీలు సరైన వైద్యం అందక తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారు. మొత్తం కూడా గిరిజన ప్రాంతంలో డెంగ్యూ ఇతర విషజ్వరాలతో బాధపడుతున్నారు. వీళ్ళకి సరైన వైద్యం అందించడమే తప్ప మీ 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 మెప్పు కోసం, మీ అధికార మెప్పు కోసం అక్కడ వెళ్ళి ఇరవై లక్షలు ఇవ్వడం కాదు. ఈ ప్రాంతాన్ని మీరు ఒక మంత్రి మంత్రిగా ఇన్ఛార్జ్ తీసుకున్న తర్వాత సీతక్క గారు ఈ కుమ్రం జిల్లాలో ఉన్న ఆదివాసులను మంచిగా చూడండి, వాళ్ళకి వైద్య విద్యం అందుతుందో లేదో తెలియజేయండి. అంతేగాని మీ మీ మెప్పు కోసం మీ మీ యొక్క హైకమాండ్ కలవడం, వారి మెప్పు కోసం ఇది చేయడం కాదు. ఈ ప్రాంతంలో వైద్య వైద్యం ఖచ్చితంగా అందించాలి. సిర్పూర్, లింగపూర్ తర్వాత జైనులు ఎటువంటి వైద్యాధికారులు లేరు, స్టాఫ్ సంబంధించిన వైద్యాధికారులు లేరు. తక్షణమే మీరు వైద్యాధికారులు నియమించండి, స్టాఫ్ నర్సు నియమించి చేయండి. లేదంటే మాత్రం నిరోధ దీక్ష పాటు ఖచ్చితంగా మరో ఉద్యమానికి శ్రీకారం ముడిచాం. ఇక్కడ నుంచి తెలంగాణలో ఏ ఉద్యమం జరగాలన్నా ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి తిరుగు పోరాటం చేస్తాం. తక్షణం మీకు సాధ కాకపోతే గద్దె దిగండి సీఎం రేవంత్ రెడ్డి గారు. మా నాటే మావ నాటే మా రాజ్య దిశగా మేము మరో పోరాటానికి శ్రీకారం చుడతాం. తక్షణమే రెండు రోజుల్లో కలెక్టర్ స్పందించాలా, డాక్టర్ నియమించాలా. ఇక్కడున్నటువంటి ఎవరైతే శాతకాని పనికి రానటువంటి వ్యక్తి ఎవరైతే డిఎంఎస్ ఉన్నామో వాడిని బర్తరఫ్ చేయాలా. యాక్టివ్ గా ఉన్నటువంటి డాక్టర్ ని వెంటనే వైద్య జిల్లా వైద్యక నియమించి ఖచ్చితంగా కుమ్రం జిల్లాలో పూర్తి స్థాయిలో వైద్యం అందించాలని.
ఈ ఏజెన్సీ ప్రాంతంలో మేము ధర్నా చేయలేదని చేయాలని మేము ఎప్పుడు అనుకోలేదు. ఎప్పుడైతే మేము కలెక్టర్ గారికి కానివ్వండి, డిఎంహెచ్ఓ గారికి కానివ్వండి, DO గారికి కానివ్వండి, ఇక్కడ వచ్చే ఎమ్మెల్యేలకు కానివ్వండి, ఎంపీలకు కానివ్వండి, అందరికి కూడా మేము రిప్రజెంటేషన్ ఇస్తూ ఇస్తూనే పోయినాం. కానీ ఈ రోజు వరకు కూడా మాకు ఎలాంటి న్యాయం చేయలేదు. కాబట్టి మేము ఈ రోజు రోడ్డు మీద ఎక్కే పరిస్థితి వచ్చింది. కనీసం ఈ ధర్నాను చూసైనా, మేము ఇప్పుడు మా ఆవేదన చూసైనా, కనీసం ఇప్పుడైనా ఈ ప్రభుత్వం కానివ్వండి, ఇక్కడ ఉన్న అధికారులు కానివ్వండి కానివ్వండి స్పందించకపోతే రేపటి రోజు మాత్రం ఈ ధర్నా దద్దరిల్లిపోతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని దించే పరిస్థితి కూడా ఇదే చైనా నుంచి మొదలు పెడతామని కూడా మేము ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.